హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సిక్స్ అవుతుంది. నేనైతే ఇప్పుడే లేచాను. ఈరోజు ఇప్పుడు మార్నింగ్ సిక్స్ నుండి నేను టెన్ వరకు ఏమేమి పనులు చేసుకుంటాను అండ్ టెన్ వరకు కూడా నా రొటీన్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే సిక్స్కి ఇదిగోండి, ఈరోజు Sunday కదా, కొంచెం లేట్గానే లే లేద్దాము అనుకున్నాను, కానీ లేట్ అయితే తొందరనే లేచేసాను. కొంచెం సెవెన్ థర్టీ అట్లా లేద్దాం అనుకున్నాను, కానీ తొందరగా లేచాను. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను. గొంతు నొప్పి అయితే అసలు తగ్గలేదండి, ఇంకా ఎంత నొప్పి వస్తుంది, గొంతు మంటలాగా దురదలాగా వస్తుంది. కొంచెం పాలు వేడి చేసుకొని పాలలో పసుపు అండ్ మిరియాలు మిరియాలు అయితే వేసుకొని తాగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ బ్రష్ చేసుకొని పాలు వేడి చేసుకొని తర్వాత కిచెన్లో అయితే పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఓకేనా? టెన్ వరకు బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇంకా సింక్లో గిన్నెలు ఇవన్నీ అయితే అలానే ఉన్నాయి. నా వాయిస్ అయితే అట్లనే ఉందండి, అస్సలు చేంజ్ అవ్వట్లేదు. ఇంకా నైట్ రైస్ అట్లనే ఉంది కొంచెం. ఫస్ట్ అయితే స్టవ్ కొంచెం లైట్గా క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. అంట్లయితే తర్వాత తోమేస్తాను. హెడేక్ వస్తుంది. ఫస్ట్ మిరియాల పాలు తాగేసిన తర్వాత పని స్టార్ట్ చేస్తాను. మళ్ళీ మా జష్ అయితే లేసిండు. అండ్ ఇంక ఇప్పుడైతే బ్రష్ చేసుకున్నాను. ఎందుకంటే పాలు అయితే ఫుల్గా మరిగిపోయినాయి. ఇప్పుడైతే ఏం వేసుకోవాలి, పాలు వస్తుందా ఇక్కడ పెట్టుకున్నా కదా, దగ్గరికి వచ్చి తీరంటే అక్కడ కూర్చున్నాడు. అంటే ఇప్పుడైతే పాలు పాలు అయితే ఫుల్గా మరిగిపోయినాయి. కొన్ని పాలు మరీ ఎక్కువ వేసుకోలేను, కొన్ని పాలు లైట్ దగ్గు బాగా వస్తుంది కాబట్టి లైట్ పసుపు, లైట్గా ఏం లేదు బాగానే పడింది. తర్వాత మిరియాలు, ఎక్కువ అవుతాయి కదా మిరియాలు.
ఓకేనా? ఇది పాలలో వేసుకొని అయితే ఇప్పుడు తాగుతున్నా. అదిగోండి ఎలా ఉన్నాయో చూడండి. పాలు తాగేలోపు అయితే ఇగో ఈ పాలు పక్కన పెట్టేస్తా. మా ఆయన లేచిన తర్వాత టీ పెట్టేసేయాలి. ఇప్పుడైతే వేడి నీళ్ళు పెడుతున్నా, ఎందుకనుకుంటున్నారా? ఇదిగోండి మ్యాగీ చేద్దామని ఈరోజు మ్యాగీ మ్యాగీ కోసం అయితే వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు వేడయ్యేలోపు అయితే నేను పాలు తాగేస్తాను ఫాస్ట్గా, వేడిగా ఉన్నప్పుడే తాగాలి. అండ్ ఇదిగోండి వే నీళ్ళు అయితే వేడైపోయినాయి. ఇప్పుడైతే దీంట్లో వేసేస్తున్నా. ఎక్కువ అవుతుందా?
మీకు తర్వాత కొంచెం.
అన్నీ వేసేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేయలేను నేను ఇక. ఈరోజు అందరికి ఇదే మస్తు ఎక్కువ అవుతుంది, మా డాడీ తింటాడు తినడు.
మేము తింటాం చికెన్.
అండ్ వెజిటేబుల్స్ అయితే ఎక్కువ లేవు, ఇవే కట్ చేసి పెట్టుకున్నా తొందరగా అవుతుందని.
మస్తు దగ్గు.
ఓకే, అండ్ ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత కొంచెం పసుపు, పసుపు కూడా ఆప్షనల్, వెజిటేబుల్స్ ఎన్ని ఉంటాయని వేసేసుకోవచ్చు, కానీ నేను టమాటాలు వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇవి వేసేసి మసాలాలు వేసేసేయాలి. నేనైతే సింపుల్గా ఇలానే చేస్తాను. వెజిటేబుల్స్ ఎక్కువ వేసినా కూడా టైం ఎక్కువ పట్టిద్ది అది.
అది అది అది
ఇదిగోండి మొత్తం ఫ్రై అయిపోయినాయి. వేసుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు, కొంచెం వేయాలి కారం, స్పైసీగా ఉంటుంది. కొంచెం లైట్ వేసిన, ఎక్కువ వేయను ఎందుకంటే మసాలానే ఉంటుంది ఆల్రెడీ. అయ్యో ఒకటేసారి అంతా విడివిడిగా అడిగాను. ఇదిగోండి మొత్తం కలిపేసిన తర్వాత మసాలాలన్నీ అయితే జస్ట్ దీంట్లో వస్తున్నాడు ఒకసారిగా. ఐదు వచ్చినాయా? అవన్నీ వేసేసి మసాలాలు వేసేసి కలిపేసుకోవాలి ఒకసారి. ఎక్కువ కలిపినా కూడా ఇలా ఉండవు అనమాట. మళ్ళీ నీట్గా ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసి ఇంకా దించేస్తే అయిపోతుంది. ఇంకొకసారి కలపాలి మంచిగా. ఇదిగోండి మ్యాగీ అయితే అయిపోయింది. అండ్ టైం వచ్చేసి ఎంత అవుతుంది తెలుసా? చూడండి eight twenty eight twenty five అవుతుంది,
ఫిఫ్టీన్
ఎయిట్ ట్వంటీ అవుతుంది. అది ఒక ఫైవ్ మినిట్స్ వెనక ఉంది. ఇప్పుడైతే దీంట్లో పెట్టినా ఇంకొక స్పూన్.
కానీ నేను పంపిస్తున్నాను.
ఇంకా మా హస్బెండ్ అయితే లేవలేదు, ఆయన లేచిన తర్వాత ఆయన తింటాడు. ఇప్పుడైతే పిల్లలకైతే పెట్టేస్తున్నా. మ్యాగీ చేస్తే వాళ్ళైతే ఆగరు కదా, అలా జస్ట్ అయితే ఫాస్ట్గా ఈరోజు మ్యాగీ చేస్తా అన్నందుకు మార్నింగ్ నుండి ఫాస్ట్ ఫాస్ట్గా లేచి చేయమని గోల. ఓకేనా, ఇప్పుడైతే పిల్లలకైతే పెట్టేస్తున్నా. ఓకే అండి, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నిన్న నైట్ అయితే వెళ్ళి సరుకులు తెచ్చుకున్నాము. సరుకులు అయితే ఎక్కువ తేలేదు, ఏమేమి తెచ్చుకున్నామో చూపిస్తాను. ఈ నెల అయితే చాలా తక్కువ తెచ్చాను. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్, ఇదిగోండి నాలుగు ఆయిల్ ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నాం, రెండు సాల్ట్, మీరా షాంపూలు, రెండు పిండి ప్యాకెట్లు, తర్వాత బాస్మతి రైస్ ఒక టూ కేజెస్, పెసరపప్పు హాఫ్ కేజీ, తర్వాత పల్లీలు ఒక కేజీ, తర్వాత మినప్పప్పు ఒక హాఫ్ కేజీ. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని తెచ్చినాము సరిపోతాయని. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. కందిపప్పు వచ్చేసి కేజీ, ఇది కూడా ఇంట్లో ఉంది. అండ్ చక్కెర టూ కేజీస్, చక్కెర కూడా ఉంది కాబట్టి కొన్ని తీసుకొచ్చినాం. అంటే కొంచెం కొంచెమే తీసుకొచ్చినాం సరుకులు, ఎక్కువ తెలియదు. అండ్ సబ్బులు, అయ్యో వీళ్ళు ఏమి ఇంత చిన్న సబ్బులు వేసేసారు, చిన్న సబ్బులు వేసేసారు సంతూరు. డాడీ ఏం రాయలేదే అని వేస్ట్ అయింది. అండ్ విమ్ బార్ మూడు, and Closeup chicken masala and first packet. And జీలకర్ర ఆవాలు. ఈ సబ్బులు ఏంది ఇంత చిన్న వేసిండు
ఒకటి మీరు సంతూర్ సబ్బు వేయాలని చెప్పిన అంతేనా?
డాడీ, అంత సబ్బులు అంటే రాసిండు అంతే, చిన్న వేసేసారు. ఇంకా ఇప్పుడు డబ్బులు డబ్బాలన్నీ తీసుకురాపో, డబ్బాలలో పోసేసి మిగిలిన. ఇదిగోండి అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ కూడా మిక్సీ కానీ ఇదంతా తీసేసి క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే చాలా డస్ట్గా అంటే మురికి మురికిగా ఉండే అంతా క్లీన్ చేసేసుకున్నాను. మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ చేశారు. నాకు హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి కొంచెం టైల్స్ అయితే రుద్దారనమాట. ఇంకా టైల్స్ రుద్దిన తర్వాత నేనైతే ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇక్కడ గ్రైండర్ మిక్సీ అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇదండి ఇక్కడ సింక్లో కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. కానీ ఇది నేను చేసిన మిస్టేక్ వల్ల నల్లగా అయిపోయింది. ఆ రోజు యాసిడ్ లిక్విడ్ వేసేసరికి అట్లా అయిపోయింది. ఇంకా సింక్లో గిన్నెలు క్లీన్ చేసేసాను, అదంతా డస్ట్ పడేసేయాలి. ఇదిగోండి ఇవి క్లీన్ చేసాను కానీ అంత క్లీన్ అవ్వలేదు. ఇప్పుడైతే అంత ఓపిక లేదు. ఇదిగోండి మొత్తం స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను. అక్కడ ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ పెట్టుకున్నాను కదా ఆల్రెడీ. ఈ మనీ ప్లాంట్ కూడా చూడండి ఎంత గ్రో వచ్చిందో, ఫ్రెష్గా ఉందన్నమాట. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పెట్టి చాలా రోజులైంది కదా.
కింద ఇదిగోండి వేర్లు కూడా వస్తున్నాయి. సరుకులు కూడా అన్నీ సర్దుకున్నా, అంతా క్లీన్ చేసుకున్నా. ఇదిగోండి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో నుండి తీసేసిన, ఇంకేవైతే క్లీన్ చేసుకొని ఇదిగోండి మీ గ్రైండర్ కూడా క్లీన్ చేసుకొని మిక్సీ కూడా ఇక్కడ ఉంది క్లీన్ చేసేసుకొని ఇంకా అక్కడైతే సర్దేసుకుంటాను. హాయ్ అండి, ఇంక ఇప్పుడైతే టెన్ అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. కొంచెం హెల్త్ అయితే గొంతులో అయితే కొంచెం అలానే ఉంది, వాయిస్ కూడా ఇంకా చేంజ్ అవ్వలేదు. ఇప్పుడైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి రైస్ పెట్టేశాను. ఎందుకంటే గ్రైండర్ కడిగాను, పప్పు మిక్స్ పట్టుకోవాలి కదా అని చెప్పేసి కొన్ని రైస్ అయితే పెట్టాను. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. వచ్చిన తర్వాత పచ్చడి ఏమైనా వేసుకొని తిందాం అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు బయట కూడా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకున్నాను. ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. ఓకేనా, చూపిస్తాను. అంతా క్లీన్ అయిపోయింది. ఓకే అండి, ఈరోజు అయితే వీడియో అయితే ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే ఈవినింగ్ మా అక్క వాళ్ళు అయితే వస్తున్నారు, ఇంకా అందుకని ఈవినింగ్ కుదురుతుందా లేదా అని చెప్పేసి ఇప్పుడైతే వీడియో పెట్టేస్తున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నాకు కొంచెం నా ఫ్యామిలీకి కానీ హెల్ప్ అవుతుంది. ఓకేనా? Thank you for watching అండి. బాయ్.